కాలేజ్ డిగ్రీ ఎంబీఎస్ కాలేజ్ సర్టిఫికేట్లు కూడా అక్కడనే ఉన్నాయి. ఏం పని, ఐదు తొమ్మిది గంటల వరకు ఇక్కడనే ఉన్నా. మా రిలేషన్స్ హెల్త్ బాగాలేనందుకు వచ్చి తీసుకెళ్ళారు నన్ను.
బ్లై బ్లైండ్ ఉండే చదువుకున్నావు
చదువుకున్నాను సార్. డిగ్రీ ఏమో ఎంబీఎస్ కాలేజ్.
బ్లైండ్ చదువుతాం సార్ ఇదంతా.
అంటే ఒకరు చెప్తే ఒకరు రాసేది ఎగ్జాము.
వేరే నేను చెప్తుంటే వేరే వాళ్ళు రాశారు సార్. డెబ్బై ఐదు పర్సెంటేజ్ స్క్రైబ్ తీసుకుంటా. ఆ సర్టిఫికేట్లు కూడా ఇప్పుడు ఏం లేవు.
ఏం సర్టిఫికేట్ తెప్పిస్తాము, వస్తాయి ఇప్పుడు సర్టిఫికేట్ వస్తాయి ఇప్పుడు. నువ్వు బ్లైండ్ కనుక నువ్వు ఎగ్జామ్ రాస్తే పక్కన రాసి రాస్తారు వాళ్ళు.
నేను చెప్తే వాళ్ళు రాశారు సార్.
క్వశ్చన్ చెప్పి ఆన్సర్ చెప్తే.
అవును సార్.
నువ్వు డిగ్రీ చదివినావు, డిగ్రీ చదివి ఇల్లు కట్టుకున్నావు.
డిగ్రీ డిగ్రీ చదివి ఇల్లు కట్టుకున్నాను సార్.
పెండ్లం పెండ్లం వెళ్ళిపోయింది సార్, పెండ్లం విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
మరి నేను నేను చాకలేనని చెప్పి భార్య వదిలేసిపోయింది, గుడ్డని అని చెప్పి. ఇట్లా ఇంట్లో పొజిషన్ ఏం లేరు. ఎప్పుడు అన్నదమ్ముళ్ళ కొట్లాడుకుంటే ఇక్కడ వచ్చి పొందాను. ఇక్కడ నన్ను హ్యాపీగా ఉంటాను నేను చేయను అనుకుంటే ఇక్కడ కూడా వచ్చి ఇదే తలకాయ. తెచ్చిన అప్పు కూడా ఇంకా కట్టలేదు, ఫైనాన్స్లో కూడా తెచ్చుకుంటా.
తెచ్చిన అప్పు కాగితాలు కూడా దాంట్లో పోయినాయి సార్. ఏం కాగితాలు లేవు, ఏం లేవు. వాళ్ళు వచ్చి అడిగితే ఏమన్నా ఇవ్వాలి. ఒకటి ఉంటే రెండు అడుగుతారు సార్ మాకు.
ఏ మేమున్నాం, భయపడకు, మేమున్నాము. నీకు సర్టిఫికేట్లు వస్తాయి, నీ ఇల్లు వస్తుంది, నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంది, ఇల్లు కూడా వస్తుంది. ఏం భయపడకు, ఏం భయపడకు. ఇలా మీలాంటి పరిస్థితి ఇక దేశంలో మళ్ళీ ఎవరు రావద్దు. అర్థమయ్యేంత వరకు మేము ఉంటాం, మేము ఉండేది. విన్నావా? నువ్వేం భయపడకు. నీ సర్టిఫికేట్లు అన్నీ చేపిస్తాము.
ఇప్పుడు వచ్చి అడిగితే ఏం కాగితాలు చూపించాలి సార్? కాగితాలు కూడా లేవు దాంట్లోనే, అన్నీ పోయినాయి.
మా వాళ్ళు ఉన్నారు, సర్టిఫికేట్ మళ్ళీ అప్లై చేస్తాము.
ఇంకా చిన్న చిన్న సార్, మీ మందిరాలో చదువు సార్.
యూనివర్సిటీకి అప్లై చేసి యూనివర్సిటీ నుంచి మళ్ళీ తెప్పిస్తాం, యూనివర్సిటీ నుంచి తెప్పిస్తాము.
కాగితాలు లేవు, బుక్సులు లేవు, ఏం లేవు.
ఆగమ్మా, నీకు ఇక్కడ నేను జాబ్ కూడా ప్లా ప్లాన్ చేస్తాం, నువ్వేం బాధపడకు. రజకుడు అని చెప్పి భార్య విడిచిపెట్టిపోయిందంట. భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అన్నదమ్ములు పంచాయతీ నుంచి వచ్చి ఉన్నాడు. భార్య పోయింది, కులం చూసి వెళ్ళిపోయింది, వికలాంగుడు అని వెళ్ళిపోయాను, కట్టుకుని ఇల్లు కులగొట్టేసారు. ఎంత ఎంత దారుణం చూడు.
కట్టుకున్న భార్య వెళ్ళిపోయింది, కనుక్కు తోడబుట్టిన అన్నదమ్ములు కొట్టేలా కొట్టిరు. ఇక్కడ సంఘంలో వచ్చి బతుకుదామంటే ఈ పరిస్థితి చేసింది గవర్నమెంట్.
ఉన్న సర్టిఫికేట్ కూడా పోయింది.
ఉన్న గూడిని కూలగొట్టింది సార్.
ఇక్కడున్న బాధితులందరూ కూడా ఎక్కడెక్కడ ఆ ఊర్లో సరిగా చూడకపోతే, కుటుంబం సరిగా చూడకపోతే, కులాలకు అతీతంగా అందరూ వచ్చి సంఘం ఏర్పడి ఉన్నారు. ఇక అందరం మనం బతుకుదామని, అందరం బతుకుదామని చెప్పి దివ్యాంగుల కాళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఇక్కడ కూడా కూలగొట్టేసారు. ఎనిమిది ఏడు ఎన్ని ఎనిమిది ఏడేళ్ళు అయిందా?
పన్నెండేళ్ళు పన్నెండేళ్ళు అవుతుంది, పన్నెండేళ్ళు అవుతుంది.
పన్నెండు సంవత్సరాల కింద కట్టిన ఇల్లు కూలగొట్టింది.
చిన్న రూమ్ సార్, పది ఫీట్ల రూమ్, చిన్న రూమ్.
చిన్నగా ఉండదు ఇల్లు, చాలా చిన్నగా ఉన్నది.
చిన్న రూమ్ సార్ అది.
నీ కాళ్ళు చూసి అన్న కనికరం రాలేరా బాబు?
కనికరం రావాలి, కనికరం రావాలి వాళ్ళకు. జనాలను చూసాన.